ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ. కలియుగ వైకుంఠానికి స్వాగతం. తిరుమల దేవాలయం స్వయం వ్యక్త దివ్యక్షేత్రం. దేశకాల వర్తమానాలకు అతీతమైన శక్తి కలది. తిరుమలేశుని దర్శించగానే ఆయన ఆకర్షణ శక్తి, చల్లని చూపు, అభయముద్ర మనకు అత్యద్భుత మనోహర అనుభవానికి లోను చేస్తుంది. మళ్ళీ మళ్ళీ దర్శించాలనే తాపత్రయాన్ని కలిగింపజేస్తుంది. తిరుమల కొండలపై అడుగు పెట్టంగానే అక్కడ చల్లని వాతావరణం, వివిధ జాతుల పుష్పాల సువాసనలు, స్వామికి వాడే ధూపం ఇత్యాది సుగంధ ద్రవ్యాల సువాసనలు కలగలిసి మరొక కొత్త ప్రపంచంలోకి అడుగుపెట్టినట్లుగా ఒక అద్భుతమైన అనుభవాన్ని కలిగింపజేస్తుంది. స్వామికి గల ఆకర్షణ మరియు అయస్కాంత శక్తి భూలోకంలో ఏ ఇతర దేవతలకు లేదు. దేవతలనే కాదు, రాక్షసులను సైతం తన క్రీగంటి చూపుతో మోహింపజేయగల అత్యద్భుత జగన్మోహనుడు. ఏది ఏమైనప్పటికీ తిరుమలకి తిరుమలే సాటి. రండి, శ్రీనివాసుని దర్శనానికి వెళదాం. ప్రధాన ద్వారం ముందు నిర్మింపబడిన ఉన్నత గోపురాన్ని మహాద్వార గోపురం, పడికావలి గోపురం, సింహద్వారం, పెరియ తిరువాసల్ అని అంటారు. ఇది ముప్పై ఎనిమిది ఇంటూ ముప్పై రెండు కొలత గల దృఢమైన అనల్ప శిల్ప కళాశోభితమైన ఐదు అంతస్తుల గోపురం. క్రీస్తు శకం పదమూడవ శతాబ్దం నుంచి అంచెలంచెలుగా పెంపొందించబడింది. క్రీస్తు శకం పంతొమ్మిదవ శతాబ్దంలో మహంతు ధర్మదాసు కట్టించినట్లుగా శాసనం ఉంది. నేలమట్టం నుంచి గోపురం ఎత్తు యాభై అడుగులు. గోపురం మీద సప్త కలశాలు ప్రతిష్ఠింపబడ్డాయి. మహాగోపురానికి అనుసంధింపబడి ఉన్న ప్రాకారమే మహాప్రాకారం. శ్రీహరివాసానికి తొలివాకిలైన మహాద్వారం గడప దాటి లోపలికి అడుగు పెట్టంగానే గోవిందనామం మార్మోగుతుంది. ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ. ధ్వజస్తంభం మీకు ఆహ్వానం పలుకుతుంది. ధ్వజస్తంభాలు దేవతలకు ఆహ్వానం పలకడానికి స్థాపించినవి. బ్రహ్మోత్సవ ప్రారంభ సూచకంగా శ్రీనివాసుని జయకేతనమైన గరుడని బొమ్మను చిత్రించిన ధ్వజపటాన్ని ఆ ధ్వజస్తంభం పైన ఎగరవేస్తారు. దీన్నే ధ్వజారోహణ అని అంటారు. ఇది రాతిపీఠంపై దాదాపు డెబ్బై ఐదు అడుగులు ఎత్తైన చెక్క స్తంభమే ధ్వజస్తంభం. బయట వస్తువులు లోపలికి, లోపలివి బయటికి తీసుకురావాలన్నా తీసుకువెళ్ళాలన్నా ధ్వజస్తంభం సాక్షిగానే జరగాలి. ఊరేగింపులకు వెళ్తున్నప్పుడు వస్తున్నప్పుడు స్వామివారు కూడా ప్రదక్షిణపూర్వకంగానే రాకపోకలు సాగించాలి. పంతొమ్మిది వందల ఎనభై రెండులో కర్ణాటక రాష్ట్రంలోని దండేలి అడవులో నుంచి టేకు చెట్టును తెచ్చి ఆలయంలో కొత్త ధ్వజస్తంభానికి ఆగమశాస్త్ర నిపుణులచే పునఃస్థాపన చేశారు. ధ్వజస్తంభానికి తూర్పున ఆనుకొని ఉన్నదే బలిపీఠం. శ్రీ స్వామివారికి ఇతర ప్రధాన పరివార దేవతలకు నివేదన అయిన తరువాతే ఆలయానికి విమాన ప్రదక్షిణ మార్గంలో అష్టదిక్కుల్లో ఉన్న చిన్న చిన్న బలిపీఠాల్లో దిగ్దేవతలకు బలిని వేస్తారు. అంటే అన్నాన్ని మంత్రపూర్వకంగా ఆయా దిక్కుల్లో ఉన్న దేవతలకు నివేదిస్తారు.
మిగిలిన ఆహారాన్ని ఆ బలిపీఠంపై సమర్పిస్తారు. దీంతో నైవేద్యం పూర్తవుతుంది. ఆ మిగిలిన ఆహారాన్ని రాత్రింపగలు సంచరించే భూత, ప్రేత, యక్ష, పిశాచ గణాలు వంటివి ఆహారంగా స్వీకరిస్తాయని ప్రతీతి. వెండి వాకిలి మీకు స్వాగతం పలుకుతుంది. స్వామివారి ఆలయంలో రెండవ ప్రవేశ ద్వారమే నడిమిప్పడి కావలి. దీన్నే వెండి వాకిలి అని అంటారు. ఇది మూడంతస్తుల గోపురం. దీనిపై అత్యంత ప్రకాశిస్తున్న మూడు బంగారు కలశాలు ఉన్నాయి. ద్వారము, ద్వారాలు వెండి రేకుతో కప్పబడ్డాయి. అందుకే ఇది వెండి వాకిలి అయింది. పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది ప్రాంతంలో నైజాంకు చెందిన ద్వారకాదాస్ పరబాని అనే భక్తుడు ఈ వెండి సేవ చేసినట్లు తెలుస్తుంది. ఈ ద్వారాన్ని పన్నెండవ శతాబ్దంలో నిర్మించారు. ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ. బంగారు వాకిలి మీకు స్వాగతం పలుకుతుంది. ఆనంద నిలయపు సుందర ద్వారమే బంగారు వాకిలి. బంగారు వాకిలి ముందున్న ద్వారపాలకులు జయ విజయులు. వీరు చతుర్భుజ పంచలోహ మూర్తులు. ఆరడుగుల ఎత్తుండి మూడు చేతుల్లో శంఖచక్ర గదాధారులై ఉంటారు. నాలుగవ హస్తం చూపుడు వేలు పైకి చూపుతున్నట్లుంటుంది. దక్షిణంలో జయుడు కుడి చేతి చూపుడు వేలుతోనూ, ఉత్తరంలో విజయుడు ఎడమ చేతి చూపుడు వేలుతోనూ స్వామి సన్నిధిలో భయభక్తులతో మెలగవలసిందని భక్తులను హెచ్చరిస్తూ ఉంటారు. బంగారు వాకిలి దాటగానే వచ్చేదే కొద్దిగా చీకటైన ఇరవై ఏడు అడుగుల చతురస్రాకార మండపాన్ని స్నపన మండపం అంటారు. స్నపన మండపం దాటగానే వచ్చే కొద్దిగా ఇరుకైన నడవనే రామర్ మేడే లేదా రాములవారి మేడ. ఈ మండపం పన్నెండు ఇంటూ పది కొలతలు కలిగి ఉంటుంది. శయన మండపానికి గర్భగుడికి గల మధ్య ద్వారం బంగారు ద్వారమే కులశేఖర పడి. పడి అంటే గడప. అర్చకులు, జీయంగార్లు తప్ప ఇతరులు ఈ పడి దాటి గర్భగుడిలోకి ప్రవేశించడానికి వీల్లేదు. భక్తులు ఇక్కడి నుంచే దర్శించుకోవాలి. హారతికి కర్పూరం, అలంకారానికి పూలు తప్ప మరేవి ఈ గడప దాటి వెళ్ళడానికి వీల్లేవు.
ఓం నమో వెంకటేశాయ.
ఆనంద నిలయ గోపురం మీకు స్వాగతం పలుకుతుంది. వైకుంఠాన్ని వీడిన శ్రీ మహావిష్ణువు వెంకటాచల క్షేత్రంలో శ్రీనివాసునిగా వెలిసి భక్త కోటిని కటాక్షిస్తున్నాడు. అనంతకోటి బ్రహ్మాండ నాయకుడైన శ్రీ వెంకటేశ్వర స్వామి కొలువైన పవిత్ర గర్భాలయ స్థానమే ఆనంద నిలయం. దీనిపై నిర్మించిన బంగారు గోపురమే ఆనంద నిలయ విమానంగా ప్రసిద్ధి. సచ్చిదానంద స్వరూపుడు ఆనందమూర్తి అర్చావతారమూర్తైన శ్రీనివాసుని ఆవాసమే ఆనంద నిలయం. దివ్యానందాన్ని కలిగిస్తుంది గనుక ఇది ఆనంద నిలయమైంది. దేవాలయ గర్భాలయం పన్నెండు అడుగుల పొడవు, తొమ్మిది అడుగుల వెడల్పు. శిల్పకారుల పరిభాషలో నవహస్త ప్రమాణం అంటారు. శిలలు ముక్కలు చేసిన రాళ్లతో కట్టిన గోడలతో ఈ నిర్మాణం ఎనిమిది లేక తొమ్మిదవ శతాబ్దానికి చెందినదని ఒక అంచనా. పంచభూతాల స్పర్శ తగలకుండా మూలపేరమును అనగా మూలమూర్తిని కాపాడే గర్భాలయం మానవతీతమైన దివ్యశక్తి కిరణాలతో నిండి ఉంటుంది. కాబట్టి ప్రతి భక్తుడికి పరమానందం ప్రసాదిస్తుంది. తొలుత గోపుర నిర్మాణం గోపీనాథుడు అనే విఖనస అర్చకుడు చేత ఒక వెదురు పాకగా నిర్మించినట్లు చరిత్రలో తెలుస్తుంది. తరువాత తొండమాన్ చక్రవర్తిచే ఈ గోపుర నిర్మాణం జరిగినట్లు చరిత్రలో తెలుస్తుంది. ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ. ఇప్పుడు మనం శ్రీనివాసుని అలంకరించే ఆభరణాల విశేషాల గురించి తెలుసుకుందాం. శ్రీనివాసుడు అలంకార ప్రియుడు. ఆ స్వామిని బంగారు ఆభరణాలతో, పూలమాలలతో ఎంత చక్కగా అలంకరిస్తే అంతలా మురిసిపోతాడు. ఎందరో చక్రవర్తులు, రాజులు, సామంతులు, సైన్యాధికారులు, స్థానికులు, ధనికులు ఎన్నో ఆభరణాలు స్వామివారికి సమర్పించుకున్నారు. స్వామివారిని అలంకరించే సేవా కైంకర్యాన్ని సమర్పణ అని అంటారు. స్వామివారిని అలంకరించే నగలు రెండు రకాలు. మొదటిది సాదా సమర్పణ, అంటే స్వామివారి నిత్య కైంకర్యానికి వాడేది. రెండవది విశేష సమర్పణ, అంటే ప్రత్యేక అలంకారాలకు మరియు ఉత్సవ సమయాలలో వాడేది. శ్రీనివాసుని తొలి ఆభరణం కిరీటం. ఇది తన వివాహ సమయంలో తన మామగారు అయిన ఆకాశరాజు బహుకరించారు. ఇది సుమారు తొమ్మిది పాయింట్ ఏడు ఐదు కిలోల మేలిన్ బంగారంతో తయారు చేయబడింది. టీటీడీ లెక్కల ప్రకారం స్వామివారి ఆభరణాలు మరియు బంగారు వస్తువులు పదకొండు టన్నులు. వీటి విలువ ముప్పై రెండు వేల కోట్లు. ఇక స్వామివారి ఆభరణాల వివరణకు వస్తే తలపై కిరీటం, కిరీటం కింద పట్టం లాంటి తిరుక్కోలమనబడే ఆభరణం, కుడి చేతిలో చక్రం, ఎడమ చేతిలో శంఖం, చెవులకు అలంకరించే కర్ణపత్రాలు లేదా మకర కుండలాలు, కంఠానికి అలంకరించే యాదవ కంటే, గొల్ల కంటే, వైజయంతి హారం, పులిగోరు పతకం, కౌస్తుభం, శ్రీవత్సం, వక్షస్థలములో శ్రీదేవి భూదేవి, మకర కంటి ప్రలంబ యజ్ఞోపవీతము, భుజాలకు భుజకీర్తులు, స్వామివారి వరదముద్ర లేదా వైకుంఠ హస్తము, నాగాభరణ వడ్డానము, దశావతార వడ్డానము, గంటల మొలతాడు, సూర్య కటారి, స్వామివారి ఎడమ తొడపై ఆంచిన కటిహస్తము, గండబేరుండ పతకము, అష్టోత్తర లక్ష్మీహారము, తులసి పత్రహారము, అందెలు, పాగడాలు, సహస్రనామ మాల లేదా కట్టకాసుల హారం, శంఖచక్రాల నుండి పాదాల వరకు వేలాడే సాలగ్రామ మాలలు, బంగారు పాదాలు, ఆఖరిగా పాదపీఠం. ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ. ఈనాడు శ్రీవారి పుష్కరిణి గురించి తెలుసుకుందాం. లోకంలోని సమస్త పాపాలను పోగొట్టే ప్రభావం గల పుణ్యతీర్థం స్వామి పుష్కరిణి. ఇది శ్రీవారి ఆలయానికి ఈశాన్యాన వెలిసి ఉంది. ఇది ఒకటి పాయింట్ ఐదు ఎకరాల విస్తీర్ణం గల కోనేరు. బ్రహ్మోత్సవాలు జరిగిన తర్వాత ఆఖరి రోజున చక్రస్నానం మరియు సంవత్సరానికి మూడు రోజులు జరిగే తెప్పోత్సవాలను ఈ పుష్కరిణి యందే నిర్వహిస్తారు. తిరుమల గిరులలో ఉండే సమస్త పుణ్యతీర్థాలు ఈ పుష్కరిణిలోనే అంతర్వాహితులై ఉంటాయి. ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ. తిరుమలలో కానుకలు వేసే పాత్రని కొప్పెర లేదా హుండీ అంటారు. సాధారణంగా ప్రతిరోజు స్వామివారిని దర్శించే భక్తులు ముడుపుల రూపంలో మరియు నిలువు దోపిడీ రూపంలో వారి భక్తిని డబ్బుల రూపంలో లేదా బంగారం రూపంలో సమర్పిస్తారు.
ఒక్కరోజు స్వామివారి హుండీ ఆదాయం నాలుగు నుంచి ఆరు కోట్లు ఉండొచ్చని అనధికారిక అంచనా. ఈ ఆదాయం బ్రహ్మోత్సవాల సమయంలో రెండింతలయ్యే అవకాశం ఉంది. ప్రతినిత్యం శ్రీవారి ఆదాయాన్ని సేవకులు లెక్క పెడతారు. ఈ లెక్కించే సేవను పరకామణి సేవ అంటారు. సుమారుగా తిరుమలేశుని సంవత్సరపు ఆదాయం ఐదు వేల నూట నలభై ఏడు కోట్లు. ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ. ఇప్పుడు మనం స్వామివారి కళ్యాణ కట్ట అనగా తలనీలాలను సమర్పించే సాంప్రదాయం చూద్దాం. తిరుమల అనగానే వెంకన్నతో పాటు మనకి గుర్తుకు వచ్చే రెండో విషయమే గుండు. తలనీలాలను భగవంతుడికి సమర్పించే సాంప్రదాయం తిరుమలతోనే ప్రారంభమైంది. మన హిందూ ధర్మ సంస్కృతి ప్రకారం మనిషి తన జీవిత కాలంలో చేసే పాపాలు వారి జుట్టుని ఆశ్రయించి ఉంటాయి. తిరుమలలో వెలసి ఉండే స్వామి పేరు వెంకటేశ్వరుడు. వేం అంటే పాపాలు, కట అంటే తొలగించే, ఈశ్వర అంటే నాథుడు, అంటే పాపాలు తొలగించే నాథుడు. ఇది ఒక కోణం అయితే, ఇంకో పక్క ప్రతి సంవత్సరం తిరుమల దేవస్థానం వారు భక్తులు సమర్పించే తలనీలాలను విక్రయించి కోట్లు సంపాదిస్తున్నారు. ఈ సంవత్సరం సెప్టెంబర్ ఇరవై ఆరో తారీఖున జరిగిన ఆక్షన్లో డెబ్బై నాలుగు కోట్ల ఆదాయాన్ని సంపాదించడం విశేషం. ఈ సంపాదించిన సంపాదనను టీటీడీ వారు నిత్య ధూపదీప నైవేద్యాలకు మరియు శిథిల ఆలయాలను పోషించడానికి వినియోగిస్తుంది. ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ. ఇప్పుడు మనం స్వామివారి పచ్చకర్పూర నామం యొక్క గొప్పతనం గురించి తెలుసుకుందాం. స్వామి అందానికి మకుటాయమానమైనది స్వామి పచ్చకర్పూర నామం. స్వామి పాలభాగం నుండి కళ్ళని కలిపే అద్భుతమైన అలంకరణ. శ్రీవారి శుక్రవారం అభిషేకం అయ్యాక రెండు కేజీల పచ్చకర్పూరపు పలకలను నూరి పొడి చేసి జల్లించి స్వామికి దీర్ఘ చతురస్ర ఆకారంలో అలంకరిస్తారు. దీనినే తిరునామం అని తిరుమలని వ్యవహరిస్తారు. పచ్చకర్పూరం మధ్యన కస్తూరి అనబడే నల్లటి తిలకాన్ని స్వామికి ధరింపజేస్తారు. ఈ కస్తూరి కస్తూరి మృగం అనబడే జంతువు శరీరం నుంచి సేకరిస్తారు. అద్భుతమైన సువాసన కలిగిన ద్రవ్యం ఇది. తులం కస్తూరి తులం బంగారంతో సమానమైన ధర. పచ్చకర్పూరం ఘాటికి ఆ నూరుతున్న వండలు పగిలి ముక్కలైన కారణం చేత ఎన్నో మార్చబడ్డాయి. కానీ కృతయుగం నుండి నేటి వరకు మనకు దర్శనమిస్తున్న ఆ నారాయణుడి నుదుటికి వీసమెత్తు గీత అయినా పడకపోవడం ఆ నారాయణుడి మహిమే. అక్కడే అర్థమవుతుంది అక్కడ ఉన్నది కేవలం రాయే కాదు, కోరికలు తీర్చే కోనేటి రాయుడు అని. ఓం నమో వెంకటేశాయ.
నమో వెంకటేశాయ. శ్రీవారి నైవేద్య విశేషాలను ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తిరుమల ఆలయంలో పల్లవుల కాలం నుండి ప్రసాదాలు మొదలయ్యాయని చరిత్ర. శ్రీకృష్ణ దేవరాయల కాలం నుండి ప్రసాదాల సంఖ్య మరింత పెరిగింది. వంట చేసే పరిచారకుల్ని గమ్యకారులు అంటారు. వంటగదిని పోటు అంటారు. ప్రతిరోజు స్వామివారికి మూడు సంధ్యల్లో నివేదనలు జరుగుతాయి. వీటిల్ని సంధ్యా నివేదనలు అంటారు. మొదటి సంధ్యా నివేదన తెల్లవారుజామున ఐదు నుంచి ఐదున్నర సమయంలో నివేదిస్తారు. అందులో భాగంగా వివిధ రకాల అన్నప్రసాదాలు నివేదిస్తారు. దీన్ని మొదటి గంట అంటారు. ముఖ్యంగా పొంగలి, మాత్రాన్న, మలహోర, దద్దోజనం, లడ్డు ఉంటాయి. రెండవది మధ్యాహ్న సంధ్యలో శ్రీవారి పదకొండున్నర నుంచి పన్నెండు మధ్య కాలంలో నివేదిస్తారు. వాటిల్లో చక్కెర పొంగలి, శుద్ధాన్నం, పరిమళాన్నం మరియు గూడాన్నం వంటి నివేదనలు ఉంటాయి. మూడవది ఏడు నుంచి ఏడున్నర సమయంలో నివేదిస్తారు. దీన్ని మూడవ గంట అంటారు. వా వాటిల్లో క్షీరాన్నం, చీర, అప్పాలు, దోశలు, వడలు, జిలేబీలు, సుండలు మరియు పానకం వంటి ప్రసాదాలు నైవేద్యం ఉంటాయి. చివరిగా ఒక రోజులో మూడు లక్షల యాభై వేల లడ్డూలు టీటీడీ వారు భక్తులకు వికరిస్తారు. ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ. శ్రీ వైకుంఠ విరక్తాయ స్వామి పుష్కరిణీ తటే రమయార్మమానాయ వెంకటేశాయ మంగళం అంటుంది శాస్త్రం. లక్ష్మీదేవి విరహాన్ని తాళలేని స్వామి వైకుంఠాన్ని వీడి భూలోకంలో తన సతీమణి అయినటువంటి లక్ష్మిని వెతుకుతూ ధర్మ సంరక్షణార్థం భూమిపైన అడుగిడిన మొట్టమొదటి అద్భుతమైనటువంటి దివ్య క్షేత్రమే తిరుమల. అటువంటి ఆ తిరుమల దివ్యక్షేత్రంలో స్వామివారు సాక్షాత్తు శాలిగ్రామ శిలామయమై నకృతం దేవసంగైశ్చ నకృతం విశ్వకర్మణ స్వేచ్ఛయా క్రీడతే తత్ర ఇచ్ఛారూపం విరాజితం అన్నట్లుగా విశ్వకర్మ చెక్కినది కాదు, దేవతలు చెక్కినది కాదు, ఏ మనుషుల చేత శిల్పుల చేత చెక్కబడలేనటువంటి అద్భుతమైనటువంటి మనోహరమైనటువంటి తొమ్మిదిన్నర అడుగుల శాలిగ్రామ శిలామయమైనటువంటి ఉన్నత ప్రమాణాలు కలిగినటువంటి స్వామి రూపం. ఆ రూపంలో స్వామివారి అద్భుతమైనటువంటి ఆభరణ శైలి కూడా ఆ శిల్పంలోనే చిత్రించబడడం అద్భుతమైన విశేషం. రెండు, స్వామివారి నిలబడినటువంటి ఆ భంగిమ కూడా మన యొక్క కోరికల్ని తీరుస్తూ వైకుంఠ పదాన్ని అందించగలిగేటువంటి అద్భుతమైనటువంటి సోపానంగా చూపిస్తూ ఉంటుంది. కృతయుగం నుండి కలియుగం వరకు నేటికి మనకు స్వామివారు అదే నిలబడిన భంగిమతో మన కోసం ఎన్నో రకాల కష్టాల్ని తీర్చమంటూ స్వామివారిని వేడే వేడుకల్ని తీర్చడం, కోరికలను తీర్చడం కోసం ఆ వైకుంఠ హస్తాన్ని పాదాలు చూపిస్తూ ఈ పాదాలని ఆశ్రయించినటువంటి వారికి ఇంకొక జన్మ అంటూ ఉండదురా అని చెప్పి స్వామివారు సూచన చేస్తుండగా స్వామివారు శంఖ చక్రాన్ని చేతిలో ధరిస్తూ వరదముద్రని, కటిముద్రని, కర్ణపత్రాల్ని, అద్భుతమైన అలంకారాన్ని కలిగినటువంటి సోయగంతో స్వామి ఆ తిరుమల కొండలపై నిండి ఉంటాడు. అటువంటి స్వామి శాలిగ్రామ శిలామయమై ఉంటాడు. అది నార్ మామూలు విగ్రహం కాదు, శాలిగ్రామ శిలా విగ్రహం అంటే అరుణశిల. దీనికి ఒక ప్రమాణం కూడా ఉంది. ఎందుకంటే స్వామివారి మూర్తి శక్తికి సంబంధించిందని కూడా శాస్త్రవచనం. ఎందుచేతన అంటే స్వామివారి మూర్తిని అరుణశిల అని చాలా మంది శాస్త్రజ్ఞులు వర్ణించి ఉన్నారు. అరుణశిల అంటే మూర్తి ఎర్రగా ఉంటుంది, అంటే ముదురు తేనె రంగులు ఉండేటువంటి ఆ మూర్తి శక్తికి సంకేతమని. రెండు, స్వామివారి భుజాలకి నాగాభరణాలు ఉండడం చేత, వెనక జటలు ఉండడం చేత స్వామివారి శివుడు అంటారు. స్వామివారి తొడపై ఆంచిన హస్తం ద్వారా ఆయన సుబ్రహ్మణ్యుడు అనేటువంటి సంకేతాలను కూడా చూపిస్తున్నాడు. స్వామి వెనక ఉండేటువంటి రెండు హస్తాల్లో శంఖచక్రాలను కలిగి ఉండడం చేత లేదు నేను నారాయణుణ్ణే అని చెప్తూ ఉన్నాడు స్వామి. ఏది ఏమైనప్పటికీ సర్వదేవాత్మకమైనటువంటి స్వామివారిని దర్శించడం, ఆయన యొక్క అనుగ్రహాన్ని పొందడం పూర్వజన్మ సుకృతం, జన్మాంతర భాగ్య విశేషం. ఓం నమో వెంకటేశాయ.
శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. లక్ష్మీ విభ్రమాలోక శుభ్రూ విభ్రమ చక్షుషే చక్షుషే సర్వలోకానాం వెంకటేశాయ మంగళం. శ్రీ వైకుంఠ విరక్తాయ స్వామి పుష్కరిణీ తటే రమయా రమమానాయ వెంకటేశాయ మంగళం. సర్వావయవ సౌందర్య సంపద సర్వచేతసాం సదా సమ్మోహనాయాస్తు వెంకటేశాయ మంగళం. మంగళాశాసనపరేర్మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద, వడ్డీ కాసులవాడ శ్రీ శ్రీనివాస గోవింద.